ssuploads ఛానల్స్కి స్వాగతం.
ఈరోజు బార్లీ గురించి తెలుసుకుందాము. బార్లీ ఒక పావు కప్పు తీసుకున్నాను. దాంట్లో ఇసుక, మట్టి, ఇంకా ఏవి దుమ్ము ధూళి అంతా లేకుండా బాగా కడగాలి. ఓ 2-3 సార్లు కడిగి పెట్టాలి. ఇప్పుడు నేను ఒకసారి ఫస్ట్ టైము నీళ్లు పోసుకొని కడుగుతున్నాను. ఇది కడుగుతున్నాను. కడిగి ఆ నీళ్ళన్నీ కూడా పక్కన ఒక గిన్నెలో పోస్తున్నాను. ఇలా 2-3 సార్లు కడగాలి మనము. కడిగితే శుభ్రంగా ఉంటుంది. నీళ్లు చాలా ముఖ్యం కాబట్టి అలా 2-3 సార్లు కడిగితే ఆ నీళ్ళు తాగే నీళ్ళు కాబట్టి మంచి నీళ్ళే పోసి కడగాలండి. ఇప్పుడు నేను 2-3 సార్లు కడిగి పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ బార్లీ గింజలన్నీ తీసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఈ కుక్కర్లో నేను ఈ గింజలన్నీ వేస్తున్నాను. ఈ గింజలన్నీ వేసుకొని ఇది పావు తీసుకున్నానండి, కప్పులో పావు తీసుకున్నాను. అంటే ఒక 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. అది వేసి నేను ఒక 3 కప్పులు, అంటే ముగ్గురు తాగేటట్టుగా 3 కప్పుల నీళ్లు పోసాను. నేను 3 కప్పులు పోసి బాగా ఉడికించాలండి. ఇది ఒక 5-6 సార్లు రావచ్చు విజిల్స్, వచ్చినా పర్వాలేదు. ఎందుకంటే అది గింజలు బాగా ఉడకాలి, ఆ నీళ్లు బాగా దాంట్లో ఇదవ్వాలి. ఇప్పుడు ఒకవేళ మనము ఇలా కాదనుకుంటే ఇంకో ప్రాసెస్ ఉంది. అంటే ఒక గంట ముందే మనం నానబెట్టేసి ఆ తర్వాత మనం ఉడికించినా కూడా ఇంకా కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది కుక్కర్లో నేను వేసి నీళ్లు 3 కప్పుల నీళ్లు పోసాను. ఈ కుక్కర్ ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి వెయిట్ పెడతాను. ఇప్పుడు కుక్కరు పెట్టి ఉన్నానండి. ఈ బార్లీ నీళ్ళు అనేది చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా రాకుండా ఉంటుంది, నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండే వాళ్ళని కూడా తగ్గిస్తుంది. అలాగే మనకు బ్లడ్లో షుగర్ ఉన్నా కూడా తగ్గిస్తుంది, బీపీ ఎక్కువ ఉన్నా కూడా అది కూడా తగ్గిస్తుంది. అన్నిటికీ ఇది చాలా ఉంటాయి. కాలు వాపు ఇలాంటిది ఏమైనా ఉంటే కూడా ఈ బార్లీ నీళ్లు తాగితే మంచిగా మనకి తగ్గిపోతుంది, వాపు అంతా తగ్గిపోతుంది. ఇప్పుడు రక్తము గడ్డ కట్టింది అనుకోండి, ఈ నీళ్లు తాగితే గడ్డ కట్టకుండా కొంచెం నీట్గా థిక్నెస్కి లేకుండా ఉంటుందన్నమాట. ఇలా మళ్ళీ జీర్ణావస్థకి అది మంచిగా పనిచేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మళ్ళీ మనకి బాగా నిద్ర రాలేదనుకోండి, నిద్రలేమితనం కూడా పోతుంది, బాగా నిద్ర వస్తుంది, వేడిని కూడా తగ్గిస్తుంది. వేసవికాలంలో ఇది చాలా ముఖ్యము. ఇది రోజు కూడా తాగొచ్చు మనము. దీన్ని ఉప్పేసుకొని పాలలో లేకపోతే మజ్జిగలో తాగొచ్చు, తేనె నిమ్మరసం కూడా కలిపి తాగొచ్చు. ఈ యొక్క నీరు చాలా మంచిదండి. మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా అది కూడా తగ్గిపోతుంది. అలాగే మనకి మూత్రపిండాల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది తగ్గిస్తుంది.
ఇలా మనకి ఎన్నో పోషకాలు, విటమిన్స్, ఫైబరు, మెగ్నీషియము, రాగి, ఇనుము ఇన్ని ఉన్నాయన్నమాట. అందులో పోషకాలు అన్నీ కూడా కలిసి ఉంది. ఈ యొక్క బార్లీ నీళ్ళని రోజు కూడా తాగొచ్చు మనము, మనకి చాలా మంచిది అది. ఇప్పుడు నేను ఇది ఒక 6-7 విజిల్ వచ్చే వరకు చూపిస్తున్నాను. మంట పెద్దగానే పెట్టుకోవచ్చండి, దీనికి ఏం ప్రాబ్లం లేదు. పెట్టుకొని ఇప్పుడు 6-7 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత ఆ నీళ్ళని మాత్రం ఉపయోగించాలి. గింజల్ని మనము పారేసేయాలి, గింజలు మనకి అవసరం లేదు. ఇప్పుడు బార్లీ గింజలు చల్లారిపోయిందండి. ఆ నీళ్ళని నేను వడకట్టి దాన్ని పోసుకుంటున్నాను. ఇదిగోండి, నీళ్లు పోసేసాను. ఇది 3 కప్పులు ముగ్గురు తాగొచ్చు. దీన్ని మజ్జిగను పాలలో ఏ దేంట్లో అయినా వేసి కలిపి తాగొచ్చు. నమస్కారం అండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు బార్లీ నీళ్లు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి.